హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఎగ్ కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేశారంటే పిల్లలకి చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలా చేశారు అంటే అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గ్రేవీతోనే ఎక్కువ అన్నాన్నైనా తినేయచ్చు. ఒక్కసారి ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించినది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఆల్రెడీ మీకు తెలిసిన రెసిపీయే అయినా కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చేసే విధంగా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను ఒక 5 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ ఒక బౌల్లోకి అయితే ఎగ్స్ని వేసేసుకున్నాను. అందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇందులోకి మీకు నచ్చితే పొడి మసాలాను కూడా వేసుకోవచ్చు, ఇంకా ఆనియన్స్ ఇవి కూడా వేసుకోవచ్చు, కానీ అది వేరే ప్రాసెస్ అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు, ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి. తర్వాత ఇలా సైడ్కి పెట్టేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకొని మనం ఇలా ఎగ్స్ని అన్నీ కలిపి ఉప్పు కారం వేసుకున్నాం కదా, దాన్ని ఆమ్లెట్లా వేసేసుకోవాలి. మీకు ఇంకా ఈజీగా కావాలి అంటే దీన్ని 5 సార్లు కూడా వేసుకోవచ్చు, ఒక్కొక్క ఆమ్లెట్ వేసుకోవచ్చు. నేను ఒకేసారి మొత్తాన్ని వేసేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం ఇలా మధ్య మధ్యలో ఇలా చేయకుండా మొత్తం బాగా ఉడికిపోయాక మీరు తిరగేసుకుంటే బాగా వస్తుంది. ఇలా వేసాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచామంటే మొత్తం ఈజీగా తొందరగా బాయిల్ అయిపోతుంది. తర్వాత అయితే దాన్ని ఇలా టర్న్ చేసుకొని ఇలా ఉడికిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాం. ఇలా సైడ్కి దాన్ని పెట్టేసి అదే పానంలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర చిన్నగా ఎంత సన్నంగా అయితే అంత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి. నేను చిన్న క్యాప్సికమ్ అయితే అందులోకి తీసుకున్నాను పచ్చిమిర్చికి బదులుగా. ఇలా అది కొంచెం సాల్ట్ వేసి ఉంచితే తొందరగా వేగిపోతుంది కదా. అంతసేపట్లో మనం చేసుకున్న ఆమ్లెట్ ఉంటుంది కదా, దాన్ని నేను 4 పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని చేసుకోవచ్చు. మరి చిన్న చిన్న పీసెస్ అయితే కొంచెం మెల్ట్ అయిపోతాయి, అందుకే ఇలా పెద్ద పెద్దగా దాన్ని 4 పీసెస్ కట్ చేసుకున్నాను. తర్వాత ఓ 2 టమాటీలను తీసుకొని, అంటే మీ గ్రేవీకి తగినట్టుగా ఆనియన్స్, టమాటీ అనేది మీ ఆప్షనల్, ఎక్కువైనా తీసుకోవచ్చు తక్కువైనా తీసుకోవచ్చు. నాకు 4 పీసెసే కాబట్టి, ఆల్రెడీ పప్పు ఉంది కాబట్టి ఇది జస్ట్ సైడ్ డిష్ కాబట్టి నేనైతే కొంచెం 2 టమాటాస్ తీసుకున్నాను. అవి కూడా చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ మగ్గిపోయాక వేసుకోవాలి, మూత పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇలాగ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, అయినంత వరకు కూడా దాన్ని వేయించుకొని అందులో కూడా కొంచెం పసుపు ఆల్రెడీ సాల్ట్ వేసేసుకున్నాము, పసుపు కారం తగినంత, అలాగే పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక దాన్ని కూడా కొంచెం వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిపోయాక మూత పెట్టేసుకోవని దాన్ని కూడా ఒక్క 2 నిమిషాలు వేగాక ఇలా అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయి ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సైడ్కి తేలుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆమ్లెట్ పీసెస్ని ఇందులో వేస్తాం కదా, కొంచెం గ్రేవీలా అనిపిస్తే అది పీల్చుకుంటుంది. అందుకు కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ అనేది మీ ఆప్షనల్, ఇది కూడా వేసుకోకపోయినా పర్లేదు, కానీ లోపలికి గ్రేవీ అనేది వెళ్ళి ఇంకాస్త టేస్ట్గా ఉంటుందనేసి వేసుకున్నాను కొంచెం వాటర్. అలాగే కొత్తిమీర వేసుకున్నాక ఒక 2 నిమిషాలు అది కూడా కొంచెం బాయిల్ అయ్యాక ఈ ఆమ్లెట్ పీసెస్ని అయితే అందులో వేసుకొని బాగా దానికి పట్టేలా కలుపుకున్నాను. చూసారా, ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి తీసేసరికి మొత్తం గ్రేవీ కాస్త ఆమ్లెట్ అయితే పీల్చేసుకుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇలా దగ్గరగా అయిపోయాకైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు సర్వ్ చేసుకోవడమే. ఇలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ బాయిల్ చేయని అవసరం లేదు, ఎగ్ తిన్న ఫీల్ అయితే ఉంటుంది. ఇలా కొంచెం గ్రేవీతోని అన్నాన్ని అయితే చక్కగా తినేయొచ్చు. అండ్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి subscribe my channel please. Thank you so much.